KBR news కి స్వాగతం.
దేశాలన్నీ కూడా దాన్ని ఒక రకంగా తిప్పికొట్టవలసినటువంటి అంశం అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ కూడా గుర్తించడం జరిగింది. ప్రధానంగా రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి ముందు మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చి మన సైన్ సైన్యాన్ని మన మన సైనికుల్ని చంపి తిరిగి వెళ్ళిపోతున్న ఎటువంటి చర్య తీసుకోనటువంటి పరిస్థితిలో భారతదేశం ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా మనం తిరిగి చూసుకున్నట్లయితే ఎప్పుడైనా సరే ఉగ్రవాదులు పొరుగు దేశం నుండి మన దేశం మీద, మన సైనికుల మీద దాడి చేసినట్లయితే వారికి ధీటైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ దేశంలో ఉంది. అది అది మనం సర్జికల్ స్ట్రైక్ ఊరికి సంబంధించి మనం చూసినటువంటి సందర్భం. అదేవిధంగా మొన్న ఈ ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున అమాయకులైనటువంటి టూరిస్ట్స్ ఎవరైతే ఉన్నారో, అందులో కొత్తగా పెళ్ళైనటువంటి జంట కూడా ఉన్నారు. వారు పెహల్గాంకి వెళ్ళినటువంటి సందర్భంలో మీరు హిందువులా కాదా అని చెప్పి వారిని అడిగి ప్రశ్నించి ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది టూరిస్ట్ని అక్కడ హతమార్చడం జరిగింది. దీనికి ధీటైనటువంటి సమాధానం మేము చెబుతాము అని చెప్పి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు దేశ ప్రజలకి వారు సందేశం ఇస్తూనే ఉన్నారు. మరి ఆ ఆ ధీటైనటువంటి సమాధానం ఏ రకంగా ఉంటుంది అనేటువంటి విషయం మీద దేశంలో కూడా చాలా మందిలో ఒక రకమైనటువంటి ఉత్సుకత ఉన్నటువంటి నేపథ్యం. అటువంటి సందర్భంలో ధీటైనటువంటి సమాధానంగా ఇవాళ తెల్లవారుజామున మన సైనికులు పాకిస్తాన్లోకి చొరబడి అక్కడున్నటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేయటం జరిగింది. ప్రత్యేకించి మురిడ్కే అనేటువంటి ఉగ్రవాద స్థావరం ఏదైతే ఉందో అది సయ్యద్ హఫీజ్ అనేటువంటి అగ్ర ఉగ్రవాది, అక్కడ అతను ఈ ముష్కర్లకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకుని అక్కడ ఈ ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. అంటే చాలా ఉన్నా కూడా ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాల్లో ప్రత్యేకించి భారతదేశం మీద ఏ రకంగా మనం దాడి చేయాలి అనేటువంటి విషయం మీద ఉగ్రవాదులకి ఈ తొమ్మిది స్థావరాల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మురుడ్కేకి సంబంధించి మన బాంబేలో జరిగినటువంటి తాజ్ హోటల్ మీద జరిగినటువంటి దాడిలో కసబ్ని మనం అక్కడ పట్టుకోవడం జరిగింది. అతను ఇచ్చినటువంటి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ మురుడ్కేలోనే కసబ్ కూడా ట్రైనింగ్ ఇచ్చారు అనేటువంటి విషయం స్వయంగా కసబ్ చెప్పినటువంటి మాట.
అంటే సయ్యద్ హఫీజు అక్కడ ఒక మస్జిద్ నడుపుతూ అక్కడ ఏ క్షణమైనా సరే మనం ఎప్పుడు వెళ్ళినా సరే కనీసం ఒక వంద రెండు వందల మంది ఉగ్రవాదులకి అక్కడ ట్రైనింగ్ ఇస్తూ మనకు కనపడుతుంది అని చూసినటువంటి వారు చెప్పినటువంటి మాట. అదేవిధంగా బహవల్పూర్ అనేటువంటి ఉగ్రస్థావరం ఏదైతే ఉందో ఏ క్షణం మనం వెళ్ళినా కూడా కనీసం రెండు వందల మూడు వందల మంది ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తూ అక్కడ మనకు కనపడుతుందని చెప్పి చూసినటువంటి వారు చెప్పినటువంటి మాట. కనుక ఈ తొమ్మిది ఉగ్రస్థావరాలు కూడా భారతదేశాన్ని టార్గెట్ చేసుకుని భారతదేశం మీద దాడి చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోటి అక్కడ ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇందాక మన డిఫెన్స్ కూడా వారు వారు న్యూస్లో కూడా వారి వారి వైపు నుండి వివరణ కూడా వారు ఇవ్వడం జరిగింది. ఈ ఉగ్రవాదులకి సంబంధించి అనేక మంది పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా హతమార్చబడ్డారు అని చెప్పి చెప్పారు. ఒక అంచనా ప్రకారం ఒక వంద మంది ఉగ్రవాదులు అక్కడ హతమార్చబడ్డారు అని చెప్పి అనుకున్న ఈ ఈ సంఖ్య ఏదైతే ఉందో పెరిగే అవకాశం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ తెలియజేస్తున్నటువంటి సందర్భంలోనే జయశంకర్ గారు, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు చెప్పినటువంటి మాట కూడా, ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ ఆపరేషన్, ఈ మిషన్కి ఇచ్చారు అని చెప్పి వారు స్వయంగా చెప్పారు. ఎందుకంటే ఇరవై ఆరుగురు మంది అక్కడికి వెళ్ళినటువంటి టూరిస్ట్ని చంపినటువంటి సందర్భంలో ఎవరైతే మహిళల నుదుటున ఉన్నటువంటి బొట్టు చెరిపివేశారో ఈ ఉగ్రవాదులు, దానికి నిదర్శనంగా మిషన్ సింధూర్ అని పేరు పెట్టారని, అదేవిధంగా కశ్మీర్ ఏదైతే ఉందో భారతదేశానికి నుదుటి మీద ఉన్నటువంటి బొట్టు లాంటిది అనేటువంటి ఒక భావనతోటి దీనికి మిషన్ సింధూర్ అని చెప్పి పేరు పెట్టారు. ఇవాళ కూడా ఏడవ తారీఖు ఇవాళ mock drill, mock defence drill కూడా దేశవ్యాప్తంగా జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖపట్నంలో ఈ మాక్ డ్రిల్ జరుగుతుంది. అంటే సంక్షోభ సమయంలో మన దేశ రక్షణ, అదేవిధంగా సార్వభౌమత్వం కూడా సంక్షోభంలో ఉన్నటువంటి సందర్భంలో దేశ పౌరులు ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని ఏ విధంగా రక్షించాలి అనేటువంటి అనేక విషయాల మీద తర్ఫీదు ఇవ్వడానికి ఈ ఈ మాక్ డ్రిల్ దేశవ్యాప్తంగా కూడా నిర్వహించబడుతుంది. కనుక దేశ ప్రజలందరికీ కూడా చేస్తున్నటువంటి అభ్యర్థన మీ మాధ్యమంగా ఈ మాక్ డ్రిల్లో మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. మన దేశ రక్షణ, మన దేశ భద్రత మరియు మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకునే విధిలో మనం అందరం కూడా భాగస్వాములు అవుదాము అని చెప్పి పిలుపునిస్తూ, మరి మనమందరం కూడా ఇవాళ మన సైనికులు ఎవరైతే ఉన్నారో వారికి మరియు మన మన ప్రధాని గారికి మన సంపూర్ణ సహకారాన్ని అందించవలసినటువంటి అవసరం కూడా ఉన్నది. మనం చూస్తున్నాము కొంతమంది నాయకులు పరిపరి విధాలుగా కూడా దీని మీద స్పందిస్తున్నారు. ఇవాళ అవసరం ఇవాళ అవసరం ఏమిటంటే మనం అందరం కూడా ఒకే గళంతో మాట్లాడుతూ మన భద్రతా దళాలకి వెన్నంటి మనం అందరం కూడా నిలబడవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మీ మాధ్యమంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
మేడం, మొన్న సీఎం గారు ఒక మాట అన్నారు, right time right person P M పోస్ట్లో ఉన్నారు ప్రధానమంత్రి మోడీ అని చెప్పారు. దాని గురించి.
రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు ఇంతకు ముందు చెప్పానండి నేను, సాధారణంగా పొరుగు దేశం అయినటువంటి పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి మన సైనికుల్ని హతమార్చి వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నా కూడా కళ్ళప్పగించి చూసుకునేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ చూసినట్లయితే దేశం కంటే గొప్ప గొప్ప విషయం ఇంకేది లేదు అని నిరూపిస్తూ మన సైనికుల మీద గనక దాడి చేసి వారిని హతమార్చినట్లయితే ప్రతి సైనికుడు వెనక నూట నలభై కోట్ల మంది ప్రజలు నిలబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని నిరూపిస్తూ సర్జికల్ స్ట్రైక్ మనం ఆల్రెడీ చేశాం. అదేవిధంగా ఇవాళ ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి అమాయకులైనటువంటి ప్రజల్ని ఇవాళ జరిగినటువంటి దాడి కనుక మీరు చూసినట్లయితే భారతదేశం ఎప్పుడు కూడా సివిలియన్స్ని టార్గెట్ చేయలేదు, ఉగ్ర స్థావరాల్ని మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది. కనుక మన పోర మనం ఇప్పుడు ప్రారంభించినటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది పాకిస్తాన్ మీద కాదు, పాకిస్తాను షెల్టర్ ఇస్తున్నటువంటి ఉగ్రవాదుల మీద. కనుక దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ పాకిస్తాన్ ఏం చేసింది, అమాయకులైనటువంటి భారత పౌరుల్ని చంపేసింది. కనుక ఇవాళ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఒక బలమైనటువంటి నాయకత్వం దేశానికి ప్రధాని నరేంద్ర మోడీ గారి రూపంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఇవాళ ఈ తొమ్మిది ఉగ్రస్థావరాలు ఏవైతే భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకుని భారతదేశం మీద దాడి చేయడానికి కావలసినటువంటి ట్రైనింగ్ ఏదైతే ఇస్తున్నారో ఆ తొమ్మిది స్థావరాల్ని కూడా ఇవాళ ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఇందాక నేను చెప్పాను, మురిడ్కే అనేటువంటి స్థావరంలో అయితే కసబ్ లాంటి ఉగ్రవాదులు ట్రైనింగ్ స్వయంగా మేము అక్కడ తీసుకున్నాం, ఈ సయ్యద్ హఫీజ్ని నేను అక్కడ కలిశాను అని స్వయంగా కసాబ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇవాళ వాటన్నిటినీ మనం కనుక క్రోడీకరించుకుని చూసినట్లయితే ఖచ్చితంగా ఒక బలమైనటువంటి నాయకత్వం మనకుంది. ఇవాళ మన త్రిదళాలకు కూడా కావలసినటువంటి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని.